నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరంపుర సుబ్రహ్మణ్య స్వామి గురువు గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
బ్రహ్మముహూర్తంలో మనం చేసే ఏ పనైనా సరే రాజయోగాన్ని తెచ్చి పెడుతుంది అని అంటారు. దాంతో పాటుగా మనకి శుభ గడియలు, శుభముహూర్తం అని కూడా అంటూ ఉంటారు.
అవును,
అసలు ఈ శుభ గడియల్లోని చేసే పనికి, ఈ బ్రహ్మ ముహూర్తానికి చేసే పనికి రెండింటిని ఒక దగ్గరికి చేర్చగలిగితే మనకు వచ్చే రాజయోగం ఏ విధంగా ఉంటుంది అని అనేసి మనం ఇప్పటి నుంచి తెలుసుకునే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
అవును, మంచి విషయమే, చాలా మంచి విషయం అడిగారు. ఇది అందరూ కూడా చూడాల్సినటువంటి విషయం, అందరూ కూడా వినాల్సినటువంటి విషయమే. ఇది ఏమిటంటే బ్రహ్మ ముహూర్తము అన్నది, అలాగే మీరు అన్నట్టుగా శుభముహూర్తము అన్నది. శుభముహూర్తము అంటే ఆ టైం బాగుంది అని అర్థం. బ్రహ్మ ముహూర్తం అంటే ఇంకా వాళ్ళు దేవుడితో సమానమే అన్నట్టుగా. బ్రహ్మ ముహూర్తము అంటే ఆ సమయంలో చేసిన పని దైవ కార్యము అంటారు దాన్ని.
దేవుడితో
దైవ కార్యము అంటే చెప్పలేనటువంటి శక్తి కలిగినటువంటిది.
కార్యము.
ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నిటికన్నా కూడా బ్రహ్మ ముహూర్తం అంటే అందరూ చెప్పింది, శుభముహూర్తం అంటే అందరూ చెప్పింది. ఈ బ్రహ్మ ముహూర్తం వల్ల కలిగేటువంటి అసలైన విషయం ఏమిటి అంటే, నాబోటి పండితుడు, తను మహాపండితుడు. మహాపండితుడు అంటే అన్నీ తెలిసినటువంటి వాడు, అన్నిటినీ కూడా నెరిగినటువంటి వాడు, అలాగే 64 కళలు తెలిసినటువంటి వాడు కూడాను. 64 కళలు తెలిసినటువంటి వాడు. అటువంటి వాడు ఒకతను ఒక దూరదేశానికి వెళ్ళాడు. అంటే అక్కడ వాస్తు అని కానీ లేదంటే ముహూర్త ప్రకారంగానే కానీ ఒక దేవాలయ నిర్మాణం కోసమై వెళ్ళాడు. వెళ్తే అక్కడ అవన్నీ కూడా ప్లాన్ నిర్ణయాలు అన్నీ కూడా చేశాడు. అలాగే ముహూర్తం కూడా నిర్ణయిస్తున్నాడు. ఆ ముహూర్తం అన్నది అతనికి అద్భుతమైన ముహూర్తం దొరికింది. అద్భుతమైన ముహూర్తం అంటే ఏమిటి అంటే మంచి శుభవారము, మంచి శుభ నక్షత్రము, అలాగే మంచి శుభ తిథి, వాటితో పాటు శుభకరణము, శుభ యోగము, వీటితో పాటు శుభమాసము, అది శుభ మాసం, వీటితో పాటు మళ్ళీ అక్కడ అమృత గడియలు. ఏమిటి?
అమృత గడియలు.
అమృత గడియలు. అంతేకాకుండా బ్రహ్మ స్వయంగా బ్రహ్మ క్రియేట్ చేసేటువంటి సమయం. అంటే ప్రపంచంలో అందరి తలరాతలను రాసేటువంటి సమయం. ఆ సమయంలో బ్రహ్మ దృష్టి పడిందన్నమాట. ఆ బ్రహ్మ దృష్టి అంటే బ్రహ్మే రాస్తూ ఉన్నాడు. అటువంటి సమయం దొరికింది. ఇది ప్రపంచంలో అరుదనమాట, విశ్వంలో.
ఓకే.
అంటే అటువంటి సమయం రావడం, పోవడం, దొరకడం అనేది అరుదు. ఇది దాన్ని గ్రహించడం, దాన్ని పట్టుకోవడం, దాన్ని కనుక్కోవడం, దాన్ని అర్థం చేసుకోవడం అనేది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అటువంటి ముహూర్తం దొరికింది, దాన్నే బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో ఇటువంటి ముహూర్తము నేను నా భార్యతో నేను కలుసుకుంటే మా యొక్క ధర్మబద్ధమైనటువంటి మా ఇద్దరి యొక్క సంగమం, మా ఇద్దరి యొక్క కలయిక, మా ఇద్దరి యొక్క సెక్సువల్ ప్రకారంగా పుట్టబోయేవాడు ప్రపంచాన్ని పరిపాలించేవాడు, రాజ్యాధికార యోగం కలుగుతుంది. రాజ్యాధికార యోగం అంటే రాజ్యయోగం కలుగుతుంది. రెండోది వచ్చేసి వాడికి బ్రహ్మత్వం సిద్ధిస్తుంది. బ్రహ్మత్వం అంటే స్వయంగా వాడే ప్రాణం పోయగలడు ఏ దానికైనా కూడా. అంటే ప్రపంచానికి అత్యంత మహాశక్తివంతమైన వాడు జన్మించబోతాడు అని చెప్పేసి తెలిసింది. తెలిసి ఈ సమయాన్ని నేను వృధా చేసుకోకూడదు, ఈ బ్రహ్మ ముహూర్తాన్ని నేను సద్వినియోగం పరచుకోవాలి. ఇటువంటిది సామాన్యంగా దొరకదు, ఇటువంటి సమయం రాదు, ఎప్పుడు పడితే అప్పుడు రాదు అని చెప్పేసి నేను ఏమైనా సరే ఈ సమయానికి నేను ఇంటికి చేరుకొని నా భార్యతో నేను కలవాలి అని నిశ్చయించుకొని బయలుదేరి అదే తడవుగా ఒక గుర్రబండి కట్టుకొనేసి బయలుదేరాడు. బయలుదేరి వస్తుంటే జోరు వర్షాలు వానలు కురుస్తూ, అది శ్రావణ మాసం, అలాగే ఏర్లన్నీ పారుతూ ఉన్నాయి, నదులన్నీ పొంగి పొరలుతూ ఉన్నాయి. బయలుదేరి వస్తూ ఉండగా ఒక గ్రామం దగ్గరికి రాగానే అక్కడ ఒక పెద్ద నది పారుతూ ఉంది. మనకు గోదావరి నది ఎలాగో అలాగా ఒక పెద్ద నది పారుతూ ఉంది. పారుతూ ఉంటే ఆ నది దాదాపు 1 కిలోమీటర్ ఎడల్పు పారుతుంది. ఎడల్పున ఎంతో దూరం ప్రవహిస్తూ ఉంది అనమాట. అందులో ఎర్ర నీరు, వర్షపు నీరంతా కూడా ఆ కొండల్లోంచి చెట్లు, అలాగే జంతువులు కొన్ని అన్నీ కూడా కొట్టుకుపోతూ ఉన్నాయి. అటువంటి అక్కడికి రాగానే ఆ బండి అతను ఆగి ఆగి ఇక్కడ వరకు అయితే నేను రాగలను, ఇంకా రాలేను, వర్షాకాలం నీరు ప్రవహించి పారుతుంది అని చెప్పేసి ఆయనను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. అతను అక్కడ కూర్చొని దిగులు చేస్తుంటే ఒక కుమ్మరి ఆయన కట్టెలు ఏరుకోవడానికి వచ్చాడు. కుండలన్నీ తయారు చేసుకుంటే వాటికి కాల్చడానికి వాటికి సంబంధించి ఏరుకున్నాడు. తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటే ఆ మార్గంలో వెళ్తుండగా ఇక్కడ ఆయన కూర్చొని ఉంటే చూసి, ఏంటండి ఇక్కడ కూర్చొని ఉన్నారు, జోరు వర్షాలు పడుతున్నాయి, నది ప్రవహించి పారుతూ ఉంది, ఇక్కడ కూర్చొని దిగులు చేస్తున్నారు ఏమిటి అంటే, అప్పుడు ఆయన నుండి నా పరిస్థితి ఇది నాయన, నేను ఎలాగైనా మా ఊరికి వెళ్ళాలి, చేరుకోవాలి అని చెప్పి అంటే, ఏమి అంత తొందర అంటే, ఇది ఇది పరిస్థితి, ఈ సమయాన్ని ఈ ముహూర్తాన్ని నేను ఎట్ట తిరిగి ఉపయోగించుకోవాలి. ఎట్లయినా సరే నేను వెళ్ళి నా భార్యతో కలవాలి. దీనికోసం నేను ఎవరైనా సరే గజీతగాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను ఈ నదిని దాటించగలిగారు అనుకోండి, వాళ్ళకి ఎంత ధనం కావాలో అంత ధనం ఇస్తాను అని చెప్పి కూడా అన్నాడు. అంటే కష్టమండి, ఎంతటి ఎదురీతగాళ్ళైనా సరే, ఎంత గజీతగాళ్ళైనా సరే ఈ నదిని ఇప్పుడు తరలించాలంటే, నేను అవతలకి దాటించాలంటే సాధ్యం కాని పని, ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది, అంటే కొట్టుకుపోయే అవకాశం కూడా ఉంది, అందువల్ల ప్రాణాలు పోగొట్టుకోవడం దేనికి అని అన్నాడు. మరి ఏమిటి, నేను ఎలాగైనా సరే నేను వెళ్ళాలి, ఈ సమయం దొరకదు రాదు అని చెప్పేసి ఇతను బాధపడుతూ ఉంటే అప్పుడు ఆయన నుండి, ఆ కుమ్మరి ఆయన నుండి, అలాగైతే ఇది అయ్యే పని కాదు, మీరు ఆ ముహూర్తానికి మీరు కలుసుకోవాలి అనుకుంటే ఇంకా మా అమ్మాయే ఉంది, మా అమ్మాయిని మీరు వివాహం చేసుకొని మీరు అనుకున్నట్టుగా ఆ ముహూర్తానికి కలవడం ఒకటే మార్గము. నీ ముహూర్తం నువ్వు అనుకున్నది నెరవేరుతుంది, ఎందుకంటే ఆ సమయం పోతే మళ్ళీ రాదు. ఇప్పుడు ఈరోజు మనం రేపు కావాలంటే ఏదైనా ప్రిపేర్ కావచ్చు, ఈరోజు గడిచిపోయిందంటే ఏం చేయలేం కదా. అట్లాగే ఆ విధంగా గడిచిపోయిన రోజుని తీసుకురాలేము, గడిచిపోతున్న ముహూర్తాన్ని మనము బ్రహ్మ ముహూర్తాన్ని తీసుకురాలేము. కాబట్టి ఆ అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలంటే ఇదే నీకు మార్గము అని చెప్పి అన్నాడు. అలాగైతే సరే మీరు అన్నది బాగానే ఉంది, మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారంటే నేను ఏది చెప్తే అదే శాసనం అని చెప్పి అన్నాడు. అతి పద అని చెప్పి ఆయనను వెంటబెట్టుకొని పోయాడు, ఇంటికి తీసుకువెళ్ళాడు. అక్కడ వాళ్ళ భార్యను అడిగాడు, వాళ్ళ అమ్మాయిని కూడా అడిగాడు. అడిగితే మీ ఇష్టమే మా ఇష్టం అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా చెప్పారు. అనుకున్నదే తడువుగా కొన్ని పూలను సేకరించుకొని పూలదండలు ఏర్పాటు చేశారు. వీళ్ళిద్దరికీ పూలమాలను మార్చారు. మళ్ళీ ఇద్దరు ఒకరినొకరు కూడా మార్చుకున్నారు వరమాల. అది గాంధర్వ వివాహం ఎలాగో అలాగే, అంటే ఒకరు ఒకరు ఇష్టపూర్వకంగా వివాహం చేసుకున్నారు. అనుకున్నట్టుగానే వాళ్ళు అనుకున్న ముహూర్తానికి బ్రహ్మ ముహూర్తం. ఇది అందరికీ అర్థం కాని విషయాలన్నమాట. ఆ బ్రహ్మ ముహూర్తంలో వీళ్ళిద్దరి యొక్క కలయిక జరిగింది. ఆ సమయం అంతా ఆ ముహూర్తం వచ్చే వరకు కూడా వీళ్ళు కాలక్షేపం చేశారు. అన్నీ కూడా వీళ్ళ తంతు అంతా కూడా క్రియా విధానాలన్నీ కూడా ఆచరించుకున్నారు. ఆ బ్రహ్మ ముహూర్తానికి వాళ్ళ యొక్క సంగమం, వాళ్ళ యొక్క సెక్స్ కోరిక, వాళ్ళ యొక్క కలయిక అనేది జరిగింది. ఆ బ్రహ్మ ముహూర్తంలో జరిగిన ఆ కలయిక వల్ల, వాళ్ళ ఇద్దరి యొక్క సంగమం వల్ల ఒక పిల్లవాడు పుట్టబోతున్నాడు. ఆమె గర్భవతి అయింది. అలాగే నవమాసాలు మోసింది, ఒక కొడుకును కనింది. వాడే శాలివాహనుడు.
వాడే శాలివాహనుడు.
శాలివాహనం.
వాడు పుట్టుకతోనే నేర్చుకొని వచ్చాడు. అంటే మీకు ఇంకా చెప్పాలంటే అర్జునుడు సుభద్రకు అన్ని విషయాలు చెప్తుంటే ఆమె కడుపులో గర్భంలో ఉన్నటువంటి అభిమన్యుడు అనే ఒక వాడు
అభిమన్యుడు కడుపులోనే ఉండి నేర్చుకుంటాడు.
నేర్చుకున్నాడు ఎలాగో ఆ విధంగా ఈ బ్రహ్మ ముహూర్తం యొక్క కలయిక వల్ల వాడు అత్యంత శక్తివంతమైనటువంటి మహర్జాతకుడు, రాజ్యాన్ని పరిపాలన చేయబోయేటువంటి వాడు పుట్టాడు. వాడు పుట్టి వాడు పెరుగుతూ ఉన్నాడు. వాళ్ళ తల్లికి వాళ్ళ అమ్మ అవ్వాతాతలకి అందరికి కూడా తెలుసు. వాడు రూపురేఖలు అందంగా ఉన్నాయి. అంతేకాకుండా వాడు అత్యంత శక్తివంతమైనటువంటి వాడు కాబట్టి వాడు పెరుగుతూ వాడికి ఎవరు నేర్పించడం లేదు. వాడంతట వాడే మనుషుల బొమ్మలు, మట్టి బొమ్మలు, మట్టితో మనుషుల బొమ్మల్ని అందంగా తయారు చేసుకుంటున్నాడు. అలాగే గుర్రాల్ని చేసుకుంటున్నాడు, అందంగా గుర్రాల్ని తయారు చేస్తున్నాడు, ఏనుగుల్ని తయారు చేస్తున్నాడు. అంతేకాకుండా కత్తె, ఈటె, ఢాలు అన్నిటిని కూడా వాడు తయారు చేసుకుంటూ అలా చేసుకుంటూ చేసుకుంటూ 20 సంవత్సరాలకి ఎకరాల కొద్దీ అంటే చదువుకుంటూ టైం ఉన్నప్పుడల్లా ఇలా బొమ్మల్ని చేసుకుంటూ వాళ్ళ అవ్వాతాతలు వాళ్ళు ఏంటంటే ఆ చేసుకున్న కుండల్ని ఎత్తకుపోయి అమ్ముకొని వస్తూ ఉన్నారు. వీడు ఇక్కడేమో ఈ ఎకరాల కొద్దీ మనుషుల్ని, బొమ్మల్ని, ఆయుధాలని అన్నీ కూడా చేశాడు. ఒక వయసు వచ్చేసింది. అప్పటికి మన భారతదేశాన్ని విక్రమార్కుడు దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. దాన్ని విక్రమార్క శకం. ఆయన 2000 సంవత్సరాలు పరిపాలించాలని చెప్పేసి ఇంద్రుడి దగ్గర వరము తీసుకున్నారు. అలాగే ఆయన మణిమాలను ప్రసాదించాడు. అలాగే ఉజ్జయిని మహంకాళి అమ్మవారు మహాకాళి ఆమె ఈయనకు ఆయుధాన్ని ఇచ్చింది. ఎవరికి?
విక్రమార్కుడికి.
విక్రమార్కుడికి ఖడ్గాన్ని ఇచ్చింది. బట్టి తెలివితోటి ఇద్దరు కలిసి 2000 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాలనుకుని వీళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆయన 100 సంవత్సరాలు సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేస్తాడు. ఒక 100 సంవత్సరాలు దేశ సంచారం చేయాలి. అంటే దేశంలో ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అని చెప్పేసి వాటన్నిటిని కూడా ఆయన పరిష్కారం చేయడానికి కోసమై సంచారం చేస్తాడు. ఆ విధంగా 2000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాలనుకున్నారు. అదే తడుగా ఉత్తరాది అన్ని ప్రాంతాలు, అన్ని ఏరియాలు కూడా వాళ్ళు తిరిగారు. అప్పటికి ఒక 1000 సంవత్సరాలు దాటింది. ఆ తర్వాత దక్షిణానికి రావాలనుకున్నారు. 100 సంవత్సరాలు సింహాసనం పరిపాలన చేశాడు. ఆ తర్వాత 100 సంవత్సరాలు దేశంలో తిరగాలి, అది దక్షిణాది తిరుగుదామని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి కోల్కతా నుంచి నేరుగా బయలుదేరి మనకు ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చారు. అలా రావడంతో అక్కడ అందరికీ తెలిసిపోయింది, విక్రమార్కుడు వచ్చాడు, విక్రమార్కుడు వచ్చాడు అని చెప్పేసి. ఆ విక్రమార్కుడిని చూడడానికి ప్రజలందరూ కూడా ఎగబడ్డారు.
అయితే వీడితో చదువుకుంటున్నటువంటి తోటి స్నేహితులు ఒక నలుగురు వీళ్ళు కూడా వెళ్ళారు అందరితో పాటు విక్రమార్కుడిని చూద్దామని చెప్పేసి. అక్కడికి వెళితే జనాలంతా ఎక్కువైపోయేటప్పటికి ఆ సైన్యం వచ్చేసి వీళ్ళను బయటికి తోసేశారు. అది కూడా వీళ్ళనే కొంతమందిని తోసేటప్పటికి ఆమె వీళ్ళు చూసి, ఏమిటి మేము చూడ్డానికి వస్తే మమ్మల్ని తోసేశారు, సరే మమ్మల్ని తోసావంటే పాపం వృద్ధులు అయినటువంటి వాళ్ళని తోసా వాళ్ళ కింద పడ్డారు, గాయమయ్యాయి, మీరు ఎందుకు ఇలా చేశారని చెప్పేసి వాళ్ళతో గొడవ పడ్డారు. ఎవరితో? విక్రమార్కుడు సైన్యంతో గొడవ పడితే వాళ్ళు వీళ్ళని కొట్టారు.
విక్రమార్కుని సైనికులతోటి.
కొట్టేటప్పటికి వీళ్ళు గాయాలు పాలై ఆమె ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి శాలివాహనుడి దగ్గరికి వచ్చారు. వాడు చూశాడు, ఏంట్రా గాయాలయ్యాయని చెప్పి అంటే, ఇట్లా విక్రమార్కుడిని చూడ్డానికి వెళ్ళాము, వాళ్ళు మా పైన దాడి చేశారు, చూడ్డానికి వెళ్ళినందుకే దాడి చేశారు అని అంటే, ఇది ఎక్కడ అన్యాయము, ఏదో చూద్దామని వెళ్తే దాడి చేస్తారా అని చెప్పేసి పదా పోదామని చెప్పేసి వాళ్ళని వెంట పెట్టుకొని వచ్చాడు. ఆ వెంట పెట్టుకొని రాగానే వీళ్ళు ఎదిరించారు కదా, వాళ్ళ పైన దాడి చేశారు కదా, వీళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇంకా కోపం ఎక్కువైపోయింది. ఎవరికి? సైన్యానికి. అంటే వీళ్ళు మనల్ని దాడి చేయడానికి వస్తున్నారని చెప్పేసి వాళ్ళు తిరిగి మళ్ళీ ఎదురు దాడి చేశారు వీళ్ళ పైన. శాలివాహనుడు వీళ్ళు నలుగురు వాళ్ళతో ఎదురు దాడి చేశారు. అక్కడ ఒకరినొకరు కొట్టుకున్నారు. అయితే ఇదంతా చూసి, ఇదేంటి మేము చూడ్డానికి వస్తే మా పైన దాడి చేశారు, దీనికి మీరు ప్రతిఫలం చెల్లించాల్సిందే, కాబట్టి మీరు మీ అందరితోనూ నేను యుద్ధం చేయడానికి సన్నాహమవుతున్నాను, మేము ఈ పలానా రోజు రేపు కానీ వెల్లుండి కానీ అంటే మీ మీదకి యుద్ధానికి వస్తున్నాను, ఇది మీ చక్రవర్తి అయినటువంటి విక్రమార్కుడికి చెప్పండి, మీకు కూడా చెప్తున్నానని చెప్పేసి ఆ సైన్యాధిపతికి చెప్పాడు. చెప్తే వాళ్ళు నవ్వుకున్నారు, ఇదేంట్రా వీడు, విక్రమార్కుడు అంటే సింహం సైతం భయపడుతుంది, భూత ప్రేతాలు సైతం పరారైపోతాయి, ప్రపంచం ఎక్కడగడ వణుకుతుంది విక్రమార్కుడు అంటేనే. విక్రమార్కుడు గురించి తెలుసా వీడికి, ఈడెవడో బిచ్చగాడు ఉన్నట్టున్నాడు, విక్రమార్కుడు ఏంటి, నువ్వేంట్రా అని చెప్పేసి వాళ్ళు బాగా వీళ్ళను అవమానించి హేళన చేశారు. హేళన చేసేటప్పటికి వీడికి ఇంకా అవమానం భరించలేక తట్టుకోలేక ఇంటికి వచ్చేసాడు. వీళ్ళని తీసుకొని వచ్చేసి ఆ రాత్రి వాడు చేసుకున్న బొమ్మలకి, అంటే దానికి టైం తీసుకున్నాడు, ఆ బొమ్మలకి దగ్గర కూర్చొని పార్వతీదేవి స్నానానికి వెళ్తూ ఒక పసుపు ముద్దగా తయారు చేసుకుంటూ ఉంటే ఆ పసుపు ముద్ద ఒక బాలుడి రూపం కనపడగానే ఆ పసుపు ముద్దకి ప్రాణం పోసింది. ఎవరు? పార్వతీదేవి.
పార్వతీదేవి.
అలా పోయగానే అక్కడ ఆ పసుపు ముద్దే గౌరీపుత్రుడు మహాగణపతిగా పుట్టాడు.
ఆమె ఎలా పుట్టాడో, ఈయన బ్రహ్మ ముహూర్తంలో పుట్టినవాడు కదా, ఈయనకు బ్రహ్మత్వం ఉందన్నమాట. బ్రహ్మత్వం అంటే జరిగేటి జరగబోయేటి ఏ దాన్నైనా కూడా ఈయన చేయగలడు, ప్రాణం కూడా పోయగలడు, అటువంటి జ్ఞానం ఉంది. అందులో ఈయన తండ్రి కూడా బ్రహ్మత్వం ఉన్నవాడే. అందువల్ల ఇతను కూర్చొని ఆ మనుషుల బొమ్మలు, ఏనుగులు, గుర్రాలు వాటన్నిటికీ కూడా తెల్లారి మళ్ళీ బ్రహ్మ ముహూర్తానికి ప్రాణం పోశాడు అన్నిటికీ.
నాది ఇక్కడ ఒక సందేహం అడగమంటారా?
అడగచ్చు.
అంటే ఇప్పుడు ఈ బాలుడు శాలివాహనుడు ఎవరైతే ఉన్నారో ఆయన ముందు నుంచి కూడా ఈ బొమ్మలన్నీ తయారు చేశాడు కదా, అందులో మీరు ఒక మాట అన్నారు, ఖడ్గాల్ని ఈటల్ని కూడా తయారు చేశాడు అని అనేసి.
అవును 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 అవును.
అంటే ముందే తెలుసు అంటారా తనకి ఇలాంటి ఓ రోజు వస్తుంది, దానికి ముందుగానే నేను సిద్ధపడి ఉండాలి అని అనేసి?
నీకు ముందే చెప్పాను కదా బ్రహ్మ రాతని రాస్తున్నది, జరగబోయేటని ముందే రాసేయడం అనేది, దాన్నే బ్రహ్మత్వం, బ్రహ్మ ముహూర్తం అనేది.
అవును. ఓకే.
ఇదంతా మనం చాలా చెప్పాలంటే టైం సరిపోదు, ఎక్కువ టైం తీసుకుంటారు కాబట్టి ఆ బ్రహ్మ రాత అన్నాను కదా, ఆ రాతే ఆ బ్రహ్మ ముహూర్తం. ఆ బ్రహ్మ ముహూర్తంలో రాస్తున్నాడు కాబట్టి బ్రహ్మ, ఆ బ్రహ్మ రాతే అంటే జరగబోయేది ముందే రాస్తున్నాడు అనమాట.
ఓకే.
ఆ వాడే ఈయన, ఆ సమయమే ఆ బ్రహ్మ ముహూర్తంలో పుట్టిన వాడే శాలివాహనుడు.
ఆహా!
ఈయన రాత ఏంటి అంటే దేశాన్ని శాసించడం, దేశాన్ని కైవసం చేసుకోవడం, విక్రమార్కుని చంపడానికి పుట్టినవాడే
ఓకే. హుహు. హుహు.
శాలివాహనుడు. అది కూడా తెలుగు రాష్ట్రాల్లో.
హుహు. తెలుగు రాష్ట్రాల్లో.
అవును, మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టినవాడే శాలివాహనుడు.
హుహు.
ఆమెన పుట్టి వాడు మళ్ళీ బ్రహ్మముహూర్తానికల్లా ఆ సైన్యానికంతా ప్రాణం పోయడం వల్ల నిజంగానే మనుషులైపోయారు.
హ్మ్.
ఎదురుగా వాళ్లకు ప్రాణం వచ్చేసింది. గుర్రాలు మట్టి బొమ్మలు కాస్త మట్టి బొమ్మ గుర్రాలు నిజమైన గుర్రాలు అయిపోయినాయి. ఏనుగులు మట్టి ఏనుగులు కాస్త ఏనుగులు అయిపోయాయి. ఆయుధాలు, ఖడ్గాలు, ఈట, బల్యాలు అన్నీ కూడా నిజమైపోయినాయి.
హుహు.
అంతే. వీళ్ళ నలుగురు స్నేహితుల్ని పిలిచి వాళ్ళు పొద్దున వచ్చి చూస్తే సముద్రమాల సైన్యం ఉంది. వీళ్ళు కళ్ళు తిరిగి పడిపోయారు, ఇదేంట్రా అని. ఆమె వాళ్ళని నీళ్లు చల్లి చల్లి వాళ్ళ ముఖాన్ని లేపాడు.
హ్మ్.
లేస్తే లేచి ఏమైంది ఇదంతా అని అంటే, అప్పుడు వీళ్ళందరికీ మీరు సైన్యాధ్యక్షులు, జట్టు కట్టండి, సేనాధిపతులు అంటే వాళ్ళందరికీ ఒక్కొక్క జట్టుకు ఒక్కొక్కడిని నియమించి 4 జట్లు, అంటే తూర్పుకు ఒక జట్టు,
హ్మ్.
దక్షిణానికి ఒక జట్టు, పడమరకు ఒక జట్టు, ఉత్తరానికి ఒక జట్టు. ఆ విక్రమార్కుడు సైన్యాన్ని అంతా కూడా చుట్టేయడమే, వాళ్ళు తప్పించుకొని పోకూడదు అని చెప్పేసి వీళ్ళను నడిపించాడు, జట్టు కట్టి నడిపించేశాడు ఆ సైన్యాన్ని.
హుహు. హ్మ్.
వీడు పోయాడు శాలివాహనుడు. వెళ్ళి ఆ ఉన్న పలానా విక్రమార్కుడు సైన్యాన్ని, విక్రమార్కుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. వాళ్ళకు అర్థం కాలేదు, అంతా మాయలాగా ఉంది, ఇదేంటి ఈడేదో పిచ్చోడు అనుకున్నామే, వీడు ఇంతమంది సైన్యంతో వచ్చాడేంటిది, ఎక్కడ ఏమిటిది, ఈ దక్షిణాదిలో ఏం జరుగుతుంది, దక్షిణాదిలో ఇంతటి వాడు ఉన్నాడా అని చెప్పేసి అర్థం కాని విషయం అన్నమాట.
హ్మ్.
వీళ్ళకేమీ అర్థం కాలేదు. ఉన్న పలానా దాడి జరిగిపోతుంది అంతే. వాళ్ళు యోధులే, విక్రమార్కుడు సైన్యం కూడా యోధులే. ఇంకా చెప్పాలంటే ఆ విక్రమార్కుడు కారణ జన్ముడు, ఆయన చేతిలో ఉన్న ఖడ్గం మహాశక్తి, మహాకాళి అయినటువంటి అమ్మవారు ఇచ్చినటువంటి ఖడ్గం. ఆయన జయించాలంటే ఇంకంతకంటే మించిన వాడు వీడు, బ్రహ్మ ముహూర్తంలో పుట్టినవాడు. ఆ యొక్క ముహూర్త బలం అనేది ఎంతవరకు తీసుకెళ్ళిపోతుందో చూడండి. అంతే. ఆ యుద్ధం, ఘోర యుద్ధం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఆ యుద్ధం జరిగింది. ఇది ఎప్పుడు అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా 70లో, 50 నుంచి 70 ఓన్లీ. 50 నుంచి 70 అంటే ఇప్పుడు 2025 కదా, అది కాస్త ప్రారంభమై 50వ సంవత్సరం జరిగినప్పుడు మాట ఇది.
అవును.
ఆ తర్వాత 70వ సంవత్సరానికి కైవసం చేసుకున్నాడు ఎవరు? శాలివాహనుడు. ఆ సైన్యాన్నంతా కూడా అంతమొందించేశాడు. విక్రమార్కుడిని కూడా ఘోర యుద్ధం చేసి ఇద్దరు మహాయోధులే, ఇద్దరు, ఇటు శాలివాహనుడు ఇటు విక్రమార్కుడు. వీరి యుద్ధం చెప్పాలి అంటే ఒక 1000 ఏనుగులు తలపడితే ఎట్లుంటుందో అటువంటి యుద్ధం. అయితే ఈడు పుట్టించిన సైన్యం ఉన్నారు కదా, ఆ సైన్యాన్ని విక్రమార్క సైన్యము నరికేస్తే మళ్ళీ వాళ్ళు లేసొస్తారు, వాళ్ళకు చావు లేదు. ఎవరికి? శాలివాహనుడి సైన్యానికి చావు లేదు. వాడిని చెయ్యి నరికేసామంటే మళ్ళీ చెయ్యి లేసే మళ్ళీ వచ్చేస్తుంది, తల నరికేస్తే మళ్ళీ తల లేసి వస్తుంది. వాళ్ళను చంపలేకపోతున్నారు. ఇంకా వీళ్లకు భయం పుట్టుకునింది. అరే వీళ్ళు ఎవర్రా, ఏమిటి ఇదంతా, ఎవర్రా మీరంతా అన్నట్టుగా పరిస్థితి అర్థం కాకుండా పోయింది.
<laughs>
మనము వీడెవరో పిచ్చోడు అనుకున్నామో, ఏంది ఇదంతా, అంత భయంకరమైనటువంటి వాడు ఎక్కడ ఏమిటి, దక్షిణాదిలో ఇంతటి మహాశక్తివంతుడే ఉన్నాడా అని అనేది వాళ్లకు అప్పుడు అర్థమైంది. అంతే, ఏకంగా వాళ్ళ సైన్యాన్ని అంతా చంపేశారు, నరికేశారు. విక్రమార్కుని కూడా చంపేశారు. శాలివాహనుడు విక్రమార్కుని చంపేసి ఆమె వాళ్ళ యొక్క శాసనాలు, వాళ్ళ యొక్క ముద్రలు అన్నీ కూడా తీసుకొని దక్షిణాదిలో ఆంధ్ర, అది కూడా అమరావతి, ఈ ప్రాంతాల్ని ప్రపంచ రాజధాని, ఇండియా రాజధాని చేసుకొని పరిపాలన చేశారు. అయితే అంతకుముందు కూడా ఏదేదో రాష్ట్రాల వారీగా ఆ ప్రాంతాల వారీగా ఉండేవాళ్ళు.
ఆహా!
కానీ మొట్టమొదటిసారిగా అనేదానికన్నా ఈయన రెండో వాడు ఎవరు? శాలివాహనుడు, దక్షిణాది నుంచి. ఈ శాలివాహనుడు దేశాన్ని చక్రవర్తిగా పరిపాలన చేసుకొని, దేశ రాజధానిగా పరిపాలన చేసుకొని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ పరిపాలిస్తూ కొద్ది రోజులు కొంతకాలం చేశాడు. ఆ తర్వాత ఆయన మళ్ళీ చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ కోల్కతా వాళ్ళందరూ కూడా అక్కడి వాళ్ళు ఉత్తరాది వాళ్ళు వచ్చి అప్పటి వరకు వాళ్ళు మాది విక్రమార్క శకం, విక్రమార్క శకం అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ శాలివాహన శకం అనేది జరుగుతూ ఉంది ఆల్రెడీ 50 నుంచి 70 నుంచి జరుగుతూ ఉంది. అయితే ఇద్దరి మధ్య సమస్యలు జరిగాయి, వాళ్ళకి వీళ్ళకి, ఉత్తరాది వాళ్ళకి దక్షిణాది వాళ్ళకి. లేదు విక్రమార్క శకం అని వాళ్ళంటే, లేదు శాలివాహన శకం అని వీళ్ళంటే, వీళ్ళిద్దరి మధ్య కూడా ఘర్షణ జరిగింది. ఆమె వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చారు. ఎవరు? ఉత్తరాది. ఉత్తరాది వాళ్ళు వచ్చి సరే మొత్తం ఇండియా అంతా కూడా, భారతదేశం అంతా కూడా శాలివాహన శకమే పెడదాము, అయితే రాజధాని కోల్కతానే పెడదాము, ఎందుకంటే విక్రమార్కుడు పరిపాలించింది కదా అని చెప్పేసి మళ్ళీ దాన్ని తీసుకువెళ్ళి కోల్కతానే దేశ రాజధానిగా పరిపాలన చేసుకుంటూ వచ్చారు. అది ఎప్పటి వరకు జరిగింది అంటే 1912 వరకు కూడా కోల్కతా నగరమే దేశ రాజధానిగా సాగింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒకటి ఏర్పాటయ్యి అప్పుడు వాళ్ళు దాన్ని తీసేసి, కోల్కతాను తీసేసి ఢిల్లీని రాజధాని చేసుకొని పరిపాలన సాగిస్తూ ఉన్నారు.
అవును.
అయితే ఇక్కడ ఇన్ని రాజధానులు జరుగుతూ ఉన్నా వాళ్ళు ఏం చేస్తారంటే మన వాళ్ళకి దేశమంతా శాలివాహన శకమే పెడతామని చెప్పి పెట్టడం వల్ల వీళ్ళు ఒప్పుకున్నారు దక్షిణాది వాళ్ళు. ఇప్పుడైతే దేశమంతా కూడా శాలివాహన శకమే జరుగుతుంది. ఇంగ్లీష్ వాళ్ళు క్రీస్తు శకం అని ఎలా అంటారో మన భారతీయులందరూ కూడా శాలివాహన శకం అనే పిలవాలి. ఇక్కడ క్రీస్తు శకము అని రాయకూడదు, పిలవకూడదు.
ఓహో, ఓకే. అంటే ఈ శకాలు ఇప్పుడు శాలివాక శకం అనేది ఎంత ఎక్స్ప్లెయిన్డ్ గా చెప్పడానికి రీజన్ ఇదంట.
అర్థమైందా?
ఓకే, నాకు ఇప్పటికి అర్థమైంది గురువు గారు నిజంగాను.
క్రీస్తు శకం అంటారు కదా, క్రీస్తు శకం అని ఇక్కడ అనకూడదు, ఇక్కడ పిలవకూడదు.
ఓకే, పిలవకూడదు, శాలివాక శకం.
ఇక్కడ ఇంగ్లీష్ వాడు ఇక్కడ వచ్చి పరిపాలించినా కూడా ఇది శాలివాహన శకం అనే పిలవాలి భారతదేశాన్ని.
ఓకే.
అంతేగాని ఇక్కడ క్రీస్తు శకము అనే ఎక్కడ కూడా వాడకూడదు, ఎక్కడ యూజ్ చేయకూడదు అని. శాలివాహన శకం అని పిలవాలి. వీడు దక్షిణాది చిన్న పిల్లవాడు, దేశానికి చక్రవర్తి పరిపాలన చేశాడు. ఇది 100% 1000% వాస్తవం. దేశమంతా ఇప్పుడు శాలివాహన శకమే వాడకంలో ఉంది. అప్పుడు వాళ్ళు క్రీస్తు శకము శాలివాహన శకం అని ఘర్షణ జరిగాయన్నాను కదా, వాళ్ళు రాజధాని దాన్ని చేయడము, అక్కడ వాళ్ళు కూడా దీన్ని స్వీకరించారు. ఏది? శాలివాహన శకమే అని చెప్పేసి ఉత్తరాది కూడా స్వీకరించి మొత్తం భారతదేశం అంతా ఇప్పుడు శాలివాహన శకం నడుస్తుంది. అయితే ఆ లెక్క ప్రకారంగా ఇప్పటికి కూడా ఆంధ్రానే దేశ రాజధాని. శాలివాహన శకం అని ఎంతవరకు ఉందో అంతవరకు ఆంధ్రానే దేశ రాజధాని.
ఇండియా రాజధాని ఆంధ్ర.
ఆంధ్ర.
లేదు కాదు అంటే శాలివాహన శకాన్ని తీసేయాల్సిందే. తీసివేస్తేనే నువ్వు ఏదైనా పెట్టుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తం అనేది ఎంతవరకు తీసుకెళ్ళిందో తెలుసా? ఆ బ్రహ్మ ముహూర్తం ఇప్పటికి కూడా మన తెలుగు రాష్ట్రాలే దేశ రాజధాని, ప్రపంచం కాదు, మన ఇండియా భారతదేశ రాజధాని. వాళ్ళకి మళ్ళీ క్రీస్తు శకం అనేది వేరే ఉంది.
అవును.
మనకు శాలివాహన శకం. ఈ బ్రహ్మ ముహూర్తం అనేది ఎట్లుంటుంది, ఎలా ఉంటుంది అని ఎగ్జాంపుల్గా మీకు తెలియచేసా.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. మొదట చెప్తుంటే ఏదో కథ చెప్తున్నారు అని అనుకున్నాను, కానీ పూర్తిగా అంతా విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే బ్రహ్మ ముహూర్తానికి ఉన్న ఆ ప్రత్యేకత ఏంటి, ఆ విశిష్టత ఏంటి, అసలు ఎందుకని బ్రహ్మ ముహూర్తానికి అంత ప్రతి ఒక్కరూ కూడా దానికి అంత విలువిస్తారన్నది నాకు కూడా ఇప్పుడు అర్థమైంది. నిజంగా గురుగారు మన తలరాతలు మనమే రాసుకోవచ్చు అయితే బ్రహ్మ ముహూర్తంలోనే.
రాసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పింది కూడా మీకు ఇప్పటికీ చాలా లేట్ అవుతుందని షార్ట్కట్లో చెప్పుకొని వచ్చిందే. దీని గురించి అనంతం దేశ రాజకీయాలని ఉలిక్కి పడతాయి చెప్తే.
ఆహా. ఆహా, ఇప్పుడు దీన్ని కదిపితే అంటారు.
కదిపినామంటే దేశ రాజకీయాలని ఉలిక్కి పడతాయి. అంతా ఆ బ్రహ్మ ముహూర్తం అనేది తలరాత. బ్రహ్మ ముహూర్తం అనేది తలరాత.
తలరాత.
ఆయన రాసిన రాతే శాలివాహనుడు. ఇదే దేశ ఇప్పుడు రూల్ చేస్తున్నటువంటిది, మన దేశాన్ని రూల్ చేస్తుంది శాలివాహన శకం. ఆ బ్రహ్మ ముహూర్తానికి లింకు, ఆ బ్రహ్మ ముహూర్తమే ఇదంతా క్రియేటివిటీ ఆయన.
ఓకే, చాలా చక్కగా వివరించారు గురుగారు. బట్ లైక్ మనకి బుక్స్ లో కూడా ఎక్కడ దొరకని ఒక స్టోరీ నిజంగాను మన జీవితంలో, నిజ జీవితంలో అప్పుడు ఉన్న వారందరికీ ఇది తెలిసింది, వారందరూ ఉన్నారు, చూశారు, తరించారు కూడా.
అవును అవును.
మనకు ఆ అవకాశం లేకపోయినా ఇప్పుడు మీ ద్వారా మేము తెలుసుకున్నాం కాబట్టి మాకు కూడా కాస్త ఎంతో కొంత నాలెడ్జ్ అనేది వచ్చిందని నేను కూడా అనుకుంటున్నాను. నిజంగా గురుగారు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో.